హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. ఈరోజు నేను కాకరకాయ కారం చేస్తున్నా. దీనికోసం ముందైతే నేను ఇదంతా పైన తీసేసాను అనమాట. పైన బొటిములాగా అట్లా ఉంటాయి కదా, అదంతా తీసేసి మధ్యలోకి కట్ చేశాను. కొంచెం పెద్ద కాయలు అనుకోండి కాకరకాయలు, 3 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అదే కొంచెం చిన్నవి అయితే ఒక 2 అలాగా. ఆల్రెడీ ఈ గిన్నెలో వాటర్ పెట్టేశాను. నెక్స్ట్ ఇందులోనే చింతపండు వాటర్, ఇవి చింతపండు వాటర్, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు వాటర్ అలాగే పసుపు. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు కొంచెం వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి ఈ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని యాడ్ చేసుకోవాలి. చేయటం సింపుల్, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది 1 మంత్ వరకైనా ఉంటుంది నిల్వ. తర్వాత వీటిని ఆయిల్లో వేయించుకుంటాము. ఇలా చింతపండు వాటర్ ఇలా చక్కగా ముక్కలు మునిగే వరకు పోసేసుకున్న తర్వాత వీటిని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేసాయి కదా, ఇక స్టవ్ బంద్ చేసేస్తున్నా. బంద్ చేసేసాను. ఇక నెక్స్ట్ ఈ వాటర్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఇందులో సీడ్స్ ఉన్నాయి కదా లోపల, వీటిని తీసేసేయాలి. ఇలా చక్కగా కొన్ని సీడ్స్ ఉన్నా పర్లేదు, ఇలా లైట్గా ఇలా తీసేసేయండి. అన్నిట్లోకి ఇలా తీసేసుకొని ఒక దాంట్లో తీసేసుకో. ఇలా అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలి సీడ్స్ అన్నీ. సీడ్స్ ఇష్టం ఉన్న వాళ్ళు, కొంతమందికి కాకరకాయలో ఉన్న సీడ్స్ అవి ఫ్రై అయిన తర్వాత బాగుంటాయి అన్నమాట, కరకరలాడుతూ అవి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు తీసేసి మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇలా తీసేసిన తర్వాత ఫ్రై చేస్తాం కదా వీటిని నూనెలో, అప్పుడు మళ్ళీ సీడ్స్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ తీసిన సీడ్స్ని మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇలాగే ఇంకా అన్నీ తీసేసేయాలి. వెల్లుల్లి కారం కోసం మిక్సీ జార్లోకి కారం వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో దానికి సరిపడినంత కారం వేసుకోవాలి. కాకరకాయ అంటే కొంచెం ఎక్కువే పడుతుంది కదా, ఇదైతే సరిపోతుంది. ఇది కూడా సరిపోయేలాగే ఉంది. అలాగే సాల్ట్, జీలకర్ర కూడా వేస్తున్నా. అలాగే వెల్లుల్లిపాయలు, వీటిని పై పొట్టంతా తీసేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి కారం అన్నాం కాబట్టి వెల్లుల్లిపాయలు ఎక్కువే పడతాయి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయలు వేయించడానికి ఆయిల్ వేసేసుకోవాలి. కాకరకాయకి ఎక్కువే పడుతుంది, ఫ్రై చేయాలి కదా. నూనె వేడిగా అయింది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. సీడ్స్ అనమాట, కాకరకాయ సీడ్స్ కొన్ని వేసేస్తున్నా. పంటికి ఎందుకు తగులుతూ ఉంటే బాగుంటాయి అనమాట కాకరకాయ సీడ్స్. అవి ఫ్రై అయిన తర్వాత ఇలా మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. వీటిని రెండు వైపులా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి కలుపుకుంటూ రెండు వైపులా చక్కగా ఇలాగా కాకరకాయని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ కారం వేయాలి. వెల్లుల్లిపాయ కారం, ఈ వెల్లుల్లిపాయ కారాన్ని ఈ ముక్కలకి సరిపడినంత యాడ్ చేసుకోవాలి. ఉండలుండలుగా ఉంటుంది కదా వెల్లుల్లిపాయ ముద్ద కాబట్టి ముద్దగా అవుతుంది. ఇలా చక్కగా మొత్తాన్ని ఇలా ఒకసారి కలపండి, ఉండలు పెట్టుకొని ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసేయాలి. ఒకసారి కలిపేసి బంద్ చేయటమే స్టవ్. ఎక్కువసేపు కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండొద్దు. ఇది కూడా వేసేస్తా, ఇది కూడా పట్టేలాగే ఉంది, ఇది కూడా వేసేస్తున్నా. నేను మిక్సీ పట్టుకున్న మొత్తం కారం వేసేసా. ఈ కాకరకాయ ముక్కలకి పట్టేలాగా మొత్తం ఒకసారి ఇలా కలిపేసి కిందకి పైకి స్టవ్ బంద్ చేసేసేయండి. మరీ ఎక్కువసేపు ఉందనుకోండి మాడిపోతుంది. ఆల్రెడీ ఇది వేడి మీదే ఉంటుంది కాబట్టి ఈ వేడి సరిపోతుంది. మరీ ఎక్కువ అలాగే ఉంచామంటే కారం నల్లగా అవుతుంది, పాడవదు. చక్కగా 20-30 డేస్ ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ జాడీలో కానీ చిన్న జాడీలో కానీ చక్కగా స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటుందండి. ఇది పప్పు కాంబినేషన్లో బాగుంటుంది కాకరకాయ కారం.
ఏ పప్పు అయినా కానీ పప్పులోకి అయితే బాగుంటుంది. అంతేనండి, కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అంతే. మీకు ఈ కాకరకాయ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.